I'm Dr. Jashmi, consultant Ayurvedic physician from Medi9 homeopathy ayurveda. So చాలామంది అడిగే క్వశ్చన్, ఆయుర్వేదం మందులు పడకపోతే ప్రమాదమా? పడకపోవడం అంటూ ఏముండదండి ఆయుర్వేదిక్ మందుల్లో. సో ఇదివరకు రోజుల్లో మనకి మెడిసిన్ అనేది స్టాండర్డైజేషన్ లేదు, మెడిసిన్ యొక్క ప్యూరిఫికేషన్ అని లేదు. బట్ ఈ రోజుల్లో ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న మన జనరేషన్లో మెడిసిన్కి స్టాండర్డైజేషన్ వచ్చింది అండ్ మెడిసిన్స్ కూడా ప్యూరిఫై అయ్యి వస్తున్నాయి. సో మనకి పడకపోవడం అంటూ ఏముండదు. బట్ మెడిసిన్ వేసుకునే తరీకా మారిందనమాట. అంటే కొన్ని మెడిసిన్స్ మన హనీతో తీసుకోవాలి, కొన్ని మెడిసిన్స్ మనం వామ్ వాటర్తో తీసుకోవాలి, కొన్ని మెడిసిన్స్ మన మిల్క్తో తీసుకోవాలి, కొన్ని మెడిసిన్స్ మనం బటర్ మిల్క్తో తీసుకోవాలి. సో మన మెడిసిన్ యూజ్ చేసే పద్ధతి మారింది. బట్ దానివల్ల మనకు సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏముండవు. మెడిసిన్స్ మనం ఎలా వాడాలో అలా వాడితే ఖచ్చితంగా మనకు రిజల్ట్ అనేది ఉంటుందండి. సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏముండవు. మనకి అలోపతి మెడిసిన్లు అయితే ఏమైనా మెడిసిన్ తీసుకుంటే మనకి ఎలా అంటే సైడ్ ఎఫెక్ట్స్ అంటే నాసియా కానీ వామిటింగ్ కానీ అట్లా కొన్ని ఉంటాయి. కానీ మన ఆయుర్వేదిక్ మందుల ద్వారా మనకి ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. అవి మొత్తం ప్లాంట్ బేస్డ్, ప్లాంట్ ఆరిజిన్, న్యాచురల్గా వచ్చిన మెడిసిన్స్, దానివల్ల మనకు ఏమీ ఉండవు. బట్ మన మెడిసిన్ యొక్క ఎఫికసీ పెరగాలంటే మనం దాన్ని అనుపాన అంటాము. సో మనం దేంతో అయితే ఆ మెడిసిన్ వేసుకోవాలో దాంతో వేసుకుంటేనే మెడిసిన్ యొక్క ఎఫికసీ ఉంటుంది. దానివల్ల మనకి డిసీజ్ అనేది తొందరగా క్యూర్ ఉంటుంది. కొన్ని మెడిసిన్స్ ఓన్లీ మన మిల్క్తోనే చెప్పింది, ఓన్లీ మిల్క్తోనే వేసుకోవాలి. అంటే ఏవైతే మన న్యూరల్ సంబంధించిన మెడిసిన్స్ ఉంటాయో, మనకి స్ట్రెస్ తగ్గించే మెడిసిన్స్ ఉంటాయో, అవి మనకు వచ్చే ఖచ్చితంగా మిల్క్తోనే వేసుకోవాలి. సో దాంతో వేసుకుంటేనే మన నర్వస్ సిస్టమ్ అంతా రిలాక్స్ అయ్యి మన న్యూరల్ డిజార్డర్స్ అనేవి కంట్రోల్లోకి వస్తాయి. సో కొన్ని మెడిసిన్స్ గ్యాస్ట్రైటిస్ వంటి మెడిసిన్స్ మనం వామ్ వాటర్తో వేసుకోవాలి. సో వామ్ వాటర్ ఏంటంటే మన ఎపిటైట్ని ఇంక్రీజ్ చేస్తుంది అండ్ మన గ్యాస్ట్రిక్ జ్యూసెస్ని కూడా తగ్గిస్తుంది. సో దానివల్ల మనకి గ్యాస్ట్రైటిస్ కానీ ఎపిటైట్ ఇలా గ్యాస్ట్రోఇంటెస్టైనల్ డిజార్డర్స్ ఏమైనా ఉన్నా మనకు వామ్ వాటర్ అనేది తగ్గిస్తుంది. సో ఎవ్రీ మెడిసిన్కి మనకు అనుపానాన్ని సెపరేట్ సెపరేట్ ఉంటుందని ఆ మెడిసిన్తో వేసుకుంటే మనకి ఏం సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏమీ ఉండవండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మమ్మల్ని ఖచ్చితంగా మమ్మల్ని క్వశ్చన్ చేయండి, మేము మీకు ఎప్పుడూ హెల్ప్గానే చేస్తాము. Thank you.